paneer kadaay masala చేసేద్దామా? కడాయి తీసుకొని అందులో రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిరపకాయలు బాగా దోరగా వేయించి చల్లార్చి ఈ విధంగా మిక్సీ పట్టాలి. ఇది పన్నీర్ కడాయి మసాలా. నెక్స్ట్ రెండు టొమాటోలను ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్, టొమాటో, క్యాప్సికమ్ని ఈ విధంగా పెద్ద ముక్కలుగా చేసి, అలాగే పన్నీర్ను కూడా ఈ విధంగా ముక్కలు చేసి పెట్టుకొని, కడాయిలో ఆయిల్ తీసుకొని ఆనియన్, టొమాటో, క్యాప్సికమ్ ముక్కల్ని దోరగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని కాస్తంత పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ ఉప్పు వేసి ఈ పన్నీర్ ముక్కల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని ముందుగానే ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో మనము ఈ విధంగా కర్రీ కమ్మగా రావాలంటే కంపల్సరీగా పన్నీర్ ముక్కల్ని బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయిలో రెండు స్పూన్ల నెయ్యి, రెండు స్పూన్ల నూనె వేసి ఇంకా అందులో ఒక స్పూన్ షాజీరా, ఒక పట్ట లవంగం, ఒక యాలక్కాయ, రెండు లవంగాలు, ఒక యాలక్కాయ వేసి వేయించి ఇంకా అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి దోరగా వేయించి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మగ్గించాలన్నమాట, పచ్చివాసన పోయే వరకు. నెక్స్ట్ అందులో సరిపడా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అలాగే గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మగ్గించేసి ఇంకా అందులో మనము టొమాటో పేస్ట్ను కూడా వేసి సరిపడా వాటర్ను కూడా వేసేసి కాస్త మూత పెట్టి మగ్గించడం వల్ల బాగా టొమాటో పేస్ట్ అంతా కూడా బాగా మగ్గుతుందన్నమాట. నెక్స్ట్ అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కడాయి మసాలాను కూడా అందులో వేయాలి. ఈ మసాలా అనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని వేయడం వల్లే కర్రీకి మంచిగా ఫ్లేవర్, టేస్ట్ వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇందులో రెండు స్పూన్ల పెరుగును వేసి బాగా కలుపుకొని నెక్స్ట్ అందులో మనము మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ టొమాటో, ఆనియన్, క్యాప్సికమ్ ముక్కల్ని వేసి కలుపుకొని మూత పెట్టి మూడు నిమిషాలు మగ్గించాలి. నెక్స్ట్ అందులో ఫ్రై చేసుకున్నటువంటి పన్నీర్ ముక్కలను కూడా వేసి బాగా కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించాలి. ఈ విధంగా బాగా లోపలంతా కూడా ఉడికేంత వరకు మగ్గించుకునేసి ఇంకా తగినంత వాటర్, అంటే మనకు ఎంత గ్రేవీ అనేది కావాలి అని దాన్ని బట్టి వాటర్ పోసుకొని మూత పెట్టి మగ్గించేసి ఇంకా రెండు స్పూన్లు క్రీమ్ వేసుకోవాలి. క్రీమ్ వేయడం వల్ల కర్రీ అనేది కమ్మగా ఉంటుంది, అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుంది. సో క్రీమ్ వేసి బాగా కలుపుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. సో ఇవన్నీ బాగా మగ్గాయి అని అనిపించిన తర్వాత ఇంకా ఫైనల్గా మనము కాస్త కస్తూరి మేతిని కూడా వేయాలి. కస్తూరి మేతి అనేది మంచి టేస్ట్ ఇస్తుంది. సో ఈ విధంగా చేసుకుంటే మనకు టేస్టీగా ఉండే పన్నీర్ కడాయి మసాలా రెడీ.